సిద్దిపేట జిల్లా మద్దూరు మండలంలో మనకు ఒక ఐదు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ వచ్చిందండి. మనకు రోడ్ వచ్చేసి ఇది ఒక ఎయిటీన్ ఫీట్ దారి. మనకు విలేజ్ నుంచి డాంబర్ రోడ్ నుంచి వెళ్ళి మనకు ఒక మూడు కిలోమీటర్ లోపలికి ఉంటుందండి. సాయిల్ మాత్రం మంచి రెడ్ సాయిల్ భూమి అండి. క్లియర్ టైటిల్, ఎలాంటి గొడవలు లేవు. ఫైవ్ ఏకర్స్ ఒకటే దగ్గర ఉంది. మనకు కొంచెం టీ షేప్లో ఉంటుంది. ఇది మనకు ప్రజెంట్ ఏం వేయలేదు, దీంట్లో దున్నలేదండి. కొంచెం మీదికి పోతే మనకు ఆ మూడు ఎకరాలలో పత్తి చేను వేసి ఉంది. చాలా బాగుంది అది సైటు. మనకు హైదరాబాద్కి వచ్చేసి జస్ట్ ఒక వన్ నాట్ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుందండి. జనగాం వచ్చేసి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది. చేర్యాల వచ్చేసి జస్ట్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. సిద్దిపేట వచ్చేసి మనకు ఒక ఫార్టీ ఫార్టీ టూ కిలోమీటర్స్ ఉంటుందండి. జనగాం టు సిద్దిపేట హైవేకి ఒక టెన్ కిలోమీటర్స్ ఉంటుందండి. మనకి ఇదంతా రోడ్ ఫేస్ కూడా ఇక్కడ బాగుందండి, మంచిగా ఉంది. మనకు అక్కడ మీదికి పోతే అక్కడ పత్తి చేను ఉంటుంది. ఒకసారి మనం దీంట్లో సాయిల్ మంచి రెడ్ సాయిల్ భూమి, క్లియర్ టైటిల్ ఇది, ఎలాంటి గొడవలు లేవండి.
చూడొచ్చు.
ఈ పత్తి చేను వేసి ఉన్నది. అక్కడ మీదనేమో మొత్తం కడీలు వేసి ఉన్నాయి, అక్కడ అవతల వాళ్ళు వేసుకున్నారు. అక్కడ నుంచి ఇగో ఇటు ఈ తాడి చెట్టు అక్కడ గెట్టు వస్తుందండి. ఇక మళ్ళీ ఇక్కడ ఈ చెట్లు ఉన్నాయి కదా, ఇదంతా వస్తుంది. ఇది యాక్చువల్లీ ఇది మూడు ఎకరాలు. దీని కింద అటు సైడ్ మనకి ఇంకా రెండు ఎకరాలండి.
టోటల్ ఐదు ఎకరాలు ఉంది.